నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ 26 తారీఖున కార్తీక సోమవారం ముందు రోజు నాగుల పంచమి వస్తుంది అని అంటున్నారు.
యా, అవునమ్మా,
మళ్ళీ ఆ రోజున పూజా విధానం ఎలా చేసుకోవాలి? నాగ సర్పదోషాలు, నాగదోషాలు ఉన్న వారికి పిల్లలు పుట్టరు అని వింటూ ఉంటాము.
అవునమ్మా, అవును.
సో అలాంటి వాళ్ళు ఈ రోజుని ఎలా వినియోగించుకోవాలి?
యా,
నార్మల్గా అయితే ఆషాఢ మాసంలో కూడా నాగుల పంచమి చూస్తాం మనము. సో ఆ పంచమి వేరే, ఈ పంచమి వేరేనా ఒక్కసారి తెలియజేస్తారా?
అవునమ్మా, వేరు వేరు ఉంటాయమ్మా. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీపావళి తర్వాత వచ్చేటువంటిది నాగుల పంచమి. దీన్ని మనకి టెంపుల్స్ ఊర్లలో అది అయితే కొంచెం పుట్టలు అవి ఉంటే అక్కడికి వెళ్ళి వాటికి పూజది చేస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే అదేమిటి సర్పానికి పూజ చేయడం ఏమిటి అనిపిస్తూ ఉంటుంది. మీరు కనుక గమనించినట్లయితే మన దేవీ దేవతల్లో కూడా శివుడు ఆయన ఎలా ఉంటాడు? సర్పం ఎక్కడ ఉంటుంది? మెడలో ఉంటుంది.
మెడలో ఉంటుంది. అవును.
అంటే శివుడు ఆభరణంగా ధరించాడు. అలాగే గణపతి నడుముకు కట్టుకుని ఉంటాడు.
నడుముకుంటుంది.
మహావిష్ణువు శేషపాను పైన తెలుసు కదా, క్షీరం మీద ఆయన అట్లా ఉంటూ ఉన్నాడు. అంటే ఏమిటి, సర్పానికి దేవతలకి, సర్పానికి మన కుండలిని జాగృతి అంటారు.
ఓకే.
3.5 చుట్లు ఒక సర్పంలా చుట్టుకోనుండి మీ కుండలిని జాగృతి అయినప్పుడు అది పైకి లేస్తుంది అంటారు. అంటే ఏమిటి, మన జీవితంలో సర్పంతో మనకు చాలా ముడిపడి ఉంటుంది మన జీవితం. సర్పదోషములు అంటారు, అవును కదా.
అవును గురుగారు.
సో సర్పదోషాలు, సర్ప సంబంధించినటువంటి శాస్త్రం ఉంటుంది, సర్పసూక్తం ఉంటుంది, అగ్ని సూక్తంలో సర్పసూక్తం కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే సర్పదోషం బాగా తీవ్రంగా ఉన్నటువంటి వారు ఈ నాగుల పంచమి రోజు చేసుకుంటే వాళ్ళకి దోష పరిహారం అవుతుంది ఒకటి.
ఓకే.
మరి దోషం లేని వాళ్ళు చేసుకోకూడదు అంటే దోషం లేని వాళ్ళు చేస్తే సర్పదోషం రాకుండా ఉంటుంది వాళ్ళకి.
ఆహా!
అంటే తర్వాత జన్మ జన్మలకి ఎటువంటి సర్పదోషాలు తగలకుండా ఉంటుంది. అయితే అసలు ఈ సర్పదోషాలు ఎలా వస్తాయి అంటే, ఒకటి మనం అగ్ని సంబంధించిన దోషాలు చేస్తే కూడా సర్పదోషం వస్తుంది. ఇవాళ రేపు చూడండి, కొంతమంది తెలియక మెన్షన్స్ ఈ మెచ్యువల్ రిలేటెడ్ సంబంధించిన ఉన్నప్పుడు కూడా వెళ్ళి అగ్ని పొయ్యి దగ్గరికి వెళ్తారు.
వెళ్ళొచ్చు అంటారు కదా గురుగారు నార్మల్.
వెళ్ళకూడదు. ఎవరు చెప్పారు వెళ్ళొచ్చని? భలే చెప్పారు మీరు.
అంటే గుళ్ళోకి కూడా వెళ్ళొచ్చు అని వింటూ ఉంటాం కదా.
ఎవరు చెప్పారు? తప్పమ్మా, అది వెళ్ళకూడదు. కౌలాచార పద్ధతి అని వేరే ఉంటుంది.
అంటే నేనైతే వెళ్ళలేదు అనుకోండి ఇప్పటివరకు.
ఆ పద్ధతి పాటించేవారు వాళ్ళ ఇంట్లో ఆ సమయంలో కూడా పూజ చేసుకుంటారు. కౌలాచారము, వామాచారము, దక్షిణాచారము, సమాచారం రకరకాలు ఉంటాయి.
ఆ యొక్క పద్ధతిలో, కౌలాచార పద్ధతిలో ఆ సమయంలోనే పూజ చేస్తారు వాళ్ళు. అది వేరు, ఆ పద్ధతులు వేరు. ఆ పద్ధతి పాటించే వాళ్ళు కొన్ని కఠినంగా కొన్ని నియమాలు తీసుకుంటారు. కానీ దక్షిణాచారం పాటించేవారు ఆ సమయంలో ఇంట్లో పూజ చేయరు. ఇంట్లో చక్కగా రెస్ట్ తీసుకుంటారు. పొయ్యి దగ్గరికి, అగ్ని కార్యం దగ్గరికి వెళ్ళరు.
అవును.
అర్థమైందమ్మా? సో ఇటు ఇలా వెళ్ళినందుకు వచ్చే సర్పదోషాలు కొన్ని ఉంటాయి. అందరూ ఏమనుకుంటారు, సర్పదోషం అంటే ఎంతసేపు పాముని చంపినందుకు వచ్చింది అనుకుంటారు.
ఓకే. ఓకే. అవును.
కాదు.
అంతే.
అలాంటి ఇప్పుడు సిటీ లైఫ్లో ఎవడు పాముని చంపుతారో అక్కడ పాము దొరుకుతుంది నీకు చంపడానికి.
అవును.
కాబట్టి ఏంటంటే కేవలం సర్పాన్ని చంపడం వల్ల కాదు, కొన్ని సర్పదోషాలు చేయడం వల్ల, అంటే అగ్ని దోషాలు ఏవైతే ఉంటాయో, అలాగే ఒక మనిషి మీద పగబట్టినట్టుగా కొన్ని పనులు చేస్తూ ఉంటారు కొంతమంది మనుషులు. అంటే ఎట్లా అదేదో పగబట్టినట్టుగా ఏవేవో చేస్తూ ఉంటాం, అవన్నీ సర్పదోషాలకు వస్తాయి.
అవునవును. మన పూర్వీకులు కూడా ఎవరైనా చంపితే కాలసర్ప దోషాలు తగ్గుతాయి.
అది కాలసర్పదోషం వేరు, సర్పదోషం వేరు. ఇక్కడ కాలసర్పదోషం అసలు జన్మజాతకానికి చూడకూడదు.
ఓకే.
శాస్త్రంలో చెప్పబడింది ఏంటంటే సర్పదోషం is different, కాలసర్పదోషం is different.
వేరు.
కాలసర్పదోషం అంటే జన్మజాతకానికి అప్లై చేయరు దాన్ని. కాలానికి అంటే ఏంటి, ఈ దేశంలో విపత్తులు వస్తాయి. మనకు మొన్న కరోనా వచ్చింది, సునామీలు వచ్చాయి, యుద్ధాలు వచ్చాయి, కరువు కాటకం, కొన్ని కొన్ని రోగాలు వస్తుంటాయి, మలేరియా ఇలాంటివి రకరకాలు వచ్చాయి కదా మనకి.
అవును.
అలాంటివి వచ్చినప్పుడు కాలంలో అంటే మన గోచారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి వలన ఈ రకంగా వచ్చింది అని చెప్పడానికి ఈ దేశానికి, ఈ ప్రాంతానికి కరువు, ఈ తుఫాను, ఈ ఉప్పెన్లు, ఈ ఏవైతే మన ఎర్త్క్వేక్స్ అంటూ ఉంటారు, అవన్నీ రావడానికి కారణం ఏంటని చెప్పడానికి కాలసర్పదోషం.
ఓకే.
సర్పదోషం అనేది సపరేట్. ఇది వీళ్ళ జన్మజాతకంలో రాహు వల్ల, కేతు వల్ల, శనికుజుల వల్ల, బుధ కుజుల వల్ల, ఇట్లా కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల వస్తుంది. అయితే ఈ సర్పదోషం ఎక్కడుందో చూడాలి. ప్రతిసారి సర్పదోషం అనగానే ఒకటే రిజల్ట్ ఉండదు. లగ్నంలో ఉంటే ఆ వ్యక్తికి కొంచెం మొండితనం ఎక్కువ ఉంటుంది, కొద్దిగా హెడేక్ ఎక్కువగా వస్తుంటుంది. ధనస్థానంలో ఉంటే కుటుంబంతో ఎడబాటు ఉంటుంది. మూడో స్థానంలో ఉంటే అన్నదమ్ములతో ఇబ్బంది ఉంటుంది. నాలుగులో ఉంటే వాళ్ళు ఏదైనా ప్లేస్ కానీ ప్రాపర్టీ కొంటే దానివల్ల ఇష్యూస్ ఉంటాయి. ఐదులో ఉంటే సంతానం కలగదు. మీరు ఇందాక సంతానం అన్నారు, సంతానం కలగదు, ఫ్రెండ్స్తో మోసపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును.
ఆరులో ఉంటే కనుక శత్రువుపై జయం ఉంటుంది సర్పదోషం ఉంటే, కానీ శత్రువులు పెరుగుతూ ఉంటారు కూడా. ఏడులో ఉంటే వివాహం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎనిమిదిలో ఉంటే ఆయుష్ క్షీణం లేదా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. తొమ్మిదవ స్థానంలో ఉంటే తండ్రితో ఇబ్బంది ఉంటుంది, తండ్రికి కొడుక్కి, తండ్రికి కూతురికి పడదు.
ఓకే.
10లో ఉంటే వృత్తి మీద ఇబ్బంది ఉంటుంది. ఏకాదశంలో ఉంటే వ్యాపారాలు కలిసి రావు. 12వ స్థానంలో ఉంటే వివాహం తర్వాత డిస్టర్బెన్సెస్, ఇన్వెస్ట్మెంట్స్ చేసిన ప్రతిదీ ఇబ్బంది అవుతూ ఉంటుంది, వస్తూ ఉంటాయి.
ఇలాంటి ఇబ్బందులను చూడొచ్చు.
అయితే ఈ సర్ప సంబంధించిన శాంతి చేసుకునే ప్రక్రియలు వేరే ఉంటాయి. ఇప్పుడు సర్పదోషం ఉంది, నాగప్రతిష్ఠ చేసుకుంటారు. లేదా అంత స్తోమత లేదు, కనీసం రోజు సర్పసూక్తం వినడం, లేకపోతే ఈ రకంగా మనం ఈ నాగుల పంచమి వచ్చినప్పుడు అది సర్ప అక్కడికి వెళ్ళి, అంటే ఇంట్లోనే ఇప్పుడు మనకి సిటీలో అంత తొందరగా దొరకవు మనకి ఇక్కడ.
అవును.
అలాంటప్పుడు ఇంట్లోనే చిన్న పుట్టలాగా పుట్టమట్టి తీసుకొని చిన్న పుట్టలా చేసుకొని దాంట్లో చనివిడి నువ్వులవి సంబంధించినటువంటి లడ్డూలు వాటిని వేసి కొన్ని పాలు అందులో పోస్తారు. పోసి దండం పెట్టుకుంటారు. ఆ పుట్టమట్టిని తీసుకొని సంతానం లేనటువంటి వారు పొట్టకి రాసుకుంటారు.
పొట్టకు రాసుకోవాలి.
చిన్నపిల్లలకి చెవులకు రాస్తారు ఇలా. అంటే సర్పదోషం ఉంటే వాళ్ళకి ఏమైపోతుందంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. అలా తగ్గకుండా ఉండడం కోసం ఈ యొక్క పరిహారం చెప్తారు.
ఓకే.
అది. సో ఈ రకంగా చేసుకున్నట్లయితే సర్పదోషం అనేటువంటిది ఖచ్చితంగా పోతుంది.
మరి తప్పకుండా గురువుగారు, వచ్చే నాగుల పంచమి ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.